సామూయేలు చిన్నయ్య గారు ఒక 2 నిమిషాలు మాట్లాడారు.
ఉన్నతమైన మహాదేవుడవు, నీ పాదములు పట్టుకొని నీ శరణము వేడుకొనుచున్నాము దేవా. దేవా, పగడాల ప్రవీణ్ గారి విషయంలో మేము
యేసుక్రీస్తు ప్రభు వారు మాకు నేర్పించినటువంటి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి లేఖనాలు ఏమిటంటే అండి, అవసరమైతే అవతల వారి కొరకు మనం ప్రాణము పెట్టాలి, శత్రువుని ప్రేమించాలి, అవసరతలో ఉన్న వారి కొరకు సహకరించాలి, పేదవారిని జ్ఞాపకం చేసుకోవాలి, ఆరోగ్యం లేని వారికి స్వస్థత కొరకు సహకరించాలి. ఇవి దేవుడు మాకు నేర్పించినటువంటి విధి విధానాలు. దానిని అనుసరించి అనేక మంది పేదవారికి, అనాథులకు, వృద్ధులకు, ముఖ్యంగా సమాజంలో ఉండేటువంటి యవనస్తులకు, సమాజంలో ఉండేటువంటి రుగ్మతల నుంచి విడిపించి అనేక మందిని దేవుని వైపు నడిపించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి దైవ సేవకులు. మూఢనమ్మకాలు, సంస్కృతి, సాంప్రదాయాలు, కట్టుబాటులు, ఆచారాలు అనేవి కాకుండా మనిషిని మనిషి ఏ విధంగా జీవించాలో, మనిషిని ఏ విధంగా ప్రేమించాలో సమాజానికి నేర్పించినటువంటి దైవజనులు పగడాల ప్రవీణ్ గారు. ఆ మహోన్నతమైనటువంటి వ్యక్తి బైబిల్ లేఖనాన్ని అనుసరించి నీతిమంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదం. యెహోవా భక్తుల మరణం విలువైనది, దేవునికే విలువైనటువంటి మరణము మా విశ్వాసులుగా మాకు చాలా ఆయన మరణము విలువైనది. కనుక ఆ కుటుంబానికి ఆదరణ, ఓదార్పు, నెమ్మది దేవుడు కలుగు చేయాలని, ఆ కుటుంబాన్ని ధైర్యపరచాలని, ఆయన విడిచినటువంటి సేవలు ఆ కుటుంబం కొనసాగించాలని, వారికి మనోధైర్యాన్ని దేవుడు కలిగించాలని సంఘీభావంగా పిఠాపురం పట్టణంలో ఉండేటువంటి దాదాపు 80 సంఘాల నుండి 2000కు పైగా వచ్చినటువంటి విశ్వాసులతో ఈ యొక్క శాంతి ర్యాలీ అనేది నిర్వహించడము జరిగింది.
పిఠాపురం పట్టణ క్రైస్తవ సమాజం నుండి ప్రవీణ్ పగడాల గారిని కోల్పోయినటువంటి కుటుంబాలకు మా ప్రగాఢమైనటువంటి సానుభూతిని, ఆదరణను తెలియజేస్తున్నాం. వారి కుటుంబానికి క్రైస్తవుల యొక్క ప్రార్థనలు ఎల్లప్పుడూ కూడా మీకు తోడుగా అండగా ఉంటాయని ఈ శాంతి ర్యాలీ ద్వారా వారికి తెలియజేయడానికే ఈ ర్యాలీని మేము నిర్వహించున్నాం. ప్రత్యేకించి ప్రవీణ్ పగడాల గారు క్రైస్తవ బోధలను కేవలం బోధలకు మాత్రమే పరిమితం చేయకుండా వాటిని క్రియల్లో కనపరిచినటువంటి ఒక దైవ సేవకుడిగా మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. కేవలం మాటలు చెప్పి ఊరుకోలేదు, కానీ దాన్ని వారి క్రియల్లో కనపరిచారు. ఎంతోమంది అనాథలకు జీవితాలను ఇచ్చారు, ఎన్నో కుటుంబాలకు ఉద్యోగాలను కల్పించారు. మరి అయ్యగారు మాట్లాడినట్లుగా నార్త్ ఈస్ట్లో చాలా గ్రామాలకు సోలార్ విద్యుత్తును అందించి ఉన్నారు. సో ఈ రీతిగా మనిషిని మనిషిగా చూడండి, మతంతో ముడిపెట్టి మనిషిని చూడొద్దు, మనిషిని మనిషిగా చూడండి, మనిషిని మనిషిగా ప్రేమించండి అనేటువంటి ఒక గొప్ప ఉద్దేశాలతో ముందుకు వెళ్ళినటువంటి వారిని ఈరోజు క్రైస్తవ సమాజం కోల్పోవటం కొంత దుఃఖకరమైనప్పటికీ కూడా మరి వారు ఎలాంటి క్రియలనైతే కనపరిచి ఉన్నారో, ఎలాంటి సేవనైతే వారు జరిగించి ఉన్నారో అదే సేవను, అదే క్రియలను నేటికి మరి ముందు తరాలలో క్రైస్తవులు చేసుకుంటూ ముందుకు వెళతారని ఈ శాంతి ర్యాలీ ద్వారా మరి ఒకసారి తెలియజేస్తూ మరి ప్రవీణ్ పగడాల గారిని కోల్పోయినటువంటి కుటుంబాలకు మరి పిఠాపురం క్రైస్తవ సంఘాలన్నిటి పక్షముగా, అలాగే పిఠాపురం బాప్టిస్ట్ ఫీల్డ్ కౌన్సిల్ పక్షముగా మా ప్రగాఢ సానుభూతిని, ఆదరణను.
ఈ సాయంకాల వేళ పిఠాపురం ప్రాంతంలో శాంతి ర్యాలీని నిర్వహించడానికి మరి అనుమతించి మమ్మల్ని ఈ రీతిగా కార్యక్రమాన్ని శాంతియుతంగా మా యొక్క సానుభూతిని, మా యొక్క సంతాపాన్ని మరి 25వ తారీఖున మరణించినటువంటి క్రైస్తవ బోధకులైనటువంటి మార్గదర్శి అయినటువంటి ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతిని జ్ఞాపకం చేసుకుంటూ మరి ఆ యొక్క దుఃఖ సంద్రంలో ఉన్నటువంటి కుటుంబానికి పిఠాపురము క్రైస్తవ సమాజం నుంచి మా యొక్క సానుభూతి తెలియజేయని ఉద్దేశం చేత మరి వారు చూపించినటువంటి మార్గములో ప్రతి ఒక్కరము నడిచి, ప్రతి ఒక్కరము ఆ రీతిగా జీవించి విలువలతో కూడినటువంటి క్రైస్తవ జీవితాన్ని, విలువలతో కూడినటువంటి మానవ జీవితాన్ని జీవించాలన్నటువంటి పిలుపునిచ్చినటువంటి వారి యొక్క మాటలను మేము కూడా జ్ఞాపకం చేసుకుంటూ అటువంటి మార్గాన్ని, అటువంటి సమాజాన్ని ప్రతి చోటన, ప్రతి ప్రాంతంలోనూ, దేశంలో ప్రతి చోటన నిర్మించబడని ఉద్దేశం చేత పిఠాపురం కూడా ఆ దేశంలో ఒక భాగము కాబట్టి, అందరము ఆ సమాజంలో భాగస్థులము కాబట్టి క్రైస్తవ్యాన్ని ఎవరు తక్కువగా చూడకుండా దేవుని ప్రేమను, దేవుని యొక్క క్షమాపణను, మరి భర్త చనిపోయిన భార్యగా ఆవిడ పలకవలసినటువంటి ఆ మాట, నా భర్త అందరినీ క్షమిస్తాడు, ఆ రీతిగా మీరు కూడా ప్రతి ఒక్కరూ ఒకరినొకరు క్షమించుకోండి అనేటువంటి పిలుపునివ్వడం ద్వారా ఆ క్రైస్తవ ఐక్యత్వాన్ని సమాజంలో అందరం ఒకటైనటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ మరి దినాన్న శాంతి ర్యాలీగా చేరడానికి మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతిని బట్టి, అదే రీతిగా మీడియా స్నేహితులను బట్టి చేరొచ్చిన అందరికీ వందనాలు తెలియజేస్తూ మరి ఈ ర్యాలీని ఈ రీతిగా విజయవంతం చేసినందుకే క్రైస్తవ సమాజానికి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
పిఠాపురం పట్టణంలో ఈరోజు మా సోదరులు, దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆకస్మిక మృతిని మేము జ్ఞాపకం చేసుకుంటూ, వారి యొక్క స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, వారి కుటుంబానికి ఆదరణ కలగాలని క్రైస్తవ సమాజం అంతా కూడి వచ్చి ఉన్నాము. వారు బోధించిన రీతిగా మానవత్వం వర్ధిల్లాలి అనేటువంటి ఆకాంక్ష మేము తెలియజేస్తున్నాము. God bless you.